చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత మరి మాచర్ల నియోజకవర్గం మీద ఇప్పటి వరకు కూడా అభివృద్ధి అనేది నడిపించలేదండి. మరి వాళ్ళు టీడీపీ వారు ఏనాడు కూడా మాచర్ల నియోజకవర్గం మీద ప్రేమ చూపించిన వాళ్ళు కాదు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి నడుస్తుంది, అభివృద్ధి అనేది జరుగుతుంది కూడా. బ్రహ్మారెడ్డి గారు ఫ్యాక్షనిస్టానికి, ఫ్యాక్షన్కి, గొడవలకి పనికొస్తారే తప్పితే అభివృద్ధికి కానీ ప్రజల యొక్క సంక్షేమానికి కానీ ఆయన పనికొచ్చే వ్యక్తి కాదు. ఏకాడికి ప్రతి కులాలలో గొడవలు సృష్టించడానికి అతను ఉపయోగపడతాడే తప్పితే అతను అభివృద్ధి అనేది అతనికి తెలియదు. అంత కాదు, ఈ రోజు అయినా కానీ మరి అతను నేను మాచర్ల నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిని అంటున్నాడు కదా, ఎక్కడికైనా కానీ వెళ్ళి ఎవరినైనా కానీ పరామర్శించి మీ పరిస్థితి ఏందని అడిగాడా? అటువంటి వ్యక్తి కాదు అతను. మరి మా ఎమ్మెల్యే గారు ఉన్నారంటే అర్ధరాత్రి లేదు, ఉదయం లేదు, సాయంత్రం లేదు, ఎప్పుడు పిలిచినా కానీ వచ్చి ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ మరి ఆయన ప్రజల ముందు ఏ టైం కూడా 24 గంటలు కూడా ప్రజల కోసం కృషి చేస్తాడు. అసమంటి వ్యక్తిని మేము కోరుకుంటాం. కానీ ఏదో గొడవలు పెట్టి గొడవలు సృష్టించి ఆఖరికి చిన్న చిన్న ఎస్సీలలో కూడా గొడవలు సృష్టిస్తున్నాడు అతను. అతను ఎలా అభివృద్ధి చేయగలుగుతాడండి? మాటలకను చేతలకు చాలా తేడా ఉంటుందండి. అభివృద్ధి చేయాలంటే దమ్ము ధైర్యం కాదు, ముందు మనస్తత్వం ఉండాలా. వీళ్ళు గొడవలు చేయడానికి దమ్ము ధైర్యం అంటారు. గొడవలకు కాదు దమ్ము ధైర్యం, అభివృద్ధి చేయడానికి కావాలా. అటువంటి మనస్తత్వం వాళ్ళకి లేదు. బ్రహ్మారెడ్డి గారు అభివృద్ధి చేయటం ఆయన చేత కాదు కూడా. అదే ఒకటి. మన మాచర్ల నియోజకవర్గంలో ఎస్సీలు ఉన్నారు, 30,000 పైచిలుకే ఉన్నారు. 30,000 పైచిలుకులో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, Pinnelli Ramakrishna Reddy గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అనేకమైన నామినేట్ పోస్టుల్లో ఎస్సీలు ఉంచారు. ఈరోజు ఎంపీపీలుగా చూసుకోండి. మరి నిన్నగాక మొన్న మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా ఇచ్చారు ఎస్సీలకి, ఎంపీపీలు ఇచ్చారు, ఎంపీటీసీలు ఇచ్చారు, సర్పంచులు ఇచ్చారు. వాటిని ఎన్ని చెప్పుకుంటా పోతే ఈయన వచ్చిన తర్వాత ఈ 4 ఏళ్లలోనే ఎస్సీలకు ఎంతో అభివృద్ధి జరుగుతుంది, ఎన్నో మేళ్లు పొందారు, ఎన్నో పథకాలు పొందుతున్నారు. మరి అలాగే ఎన్నో నామినేట్ పోస్టులు కానీ మరి ప్రజాప్రతినిధుల పోస్టులు కానీ ఎన్నో పొందుతున్నారు. ఎస్మిటి వారు మాకు కావాలి కానీ ఊరక గొడవలు సృష్టించి మేమేదో చేస్తాము, మాకు దమ్ము ధైర్యం, ఎందుకు నీ దమ్ము ధైర్యం? అది కాదు కావాల్సింది. అభివృద్ధి మీద చూపెట్టు నీ దమ్ము ధైర్యం, గొడవలలో కాదు. మేము కోరుకుంటుంది అది. నీ చేతనైతే నువ్వేం చేస్తావో చెప్పు, చెప్పి ప్రజల్లోకి రా. ఈ రోజు కూడా నేను వస్తే అది చేస్తా ఇది చేస్తా అని కాదు, గొడవలు సృష్టించడానికి నేను వస్తానంటున్నావు. గొడవలు కాదు మాకు కావాల్సింది.